ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో దట్టంగా మరి నిండు కుండల్లో ఉన్న ఎద్దులు అయితే చూస్తున్నారు కదా మీరు ఎద్దులు. ఏనా, మీవేనా ఇవి? ఏం చెప్పినా కాడి రేటు? 1.35, 1,35,000, 1,35,000గా చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి చూస్తున్నారు కదా, మరి ఏమైనా పళ్ళు ఉన్నాయా? అన్ని కలిపినాయి? అన్ని కలిపినాయి. బాగుతున్నాయా భరోసా గెలానికైతే?
వాళ్ళ ఇష్టం వచ్చిన కాడ కట్టుకునిలే.
సేద్యం పనులతో పాటు ఇసుక బండ్లకి ఏమైనా వచ్చినాయి?
ఉసుక బండి, ఇసుక బండి ఏది ఇంకా భయపడే అవసరం లేదు.
ఆల్ ఇన్ వన్ కొడతా అంటావు. ఎక్కడి నుంచి వచ్చారు?
బినిగేరి, బినిగేరి.
బినిగేరి గ్రామం, ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా. మీ పేరునా?
నా పేరు నాగరాజ్.
మీ నెంబర్ చెప్పండి.
83.
83.
74.
74.
93.
93.
48.
48.
52.
లాస్ట్ 52. రైట్. ఫ్రెండ్స్, మరి చూశారు కదా, ఎద్దుల వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే నేరుగా మాట్లాడుకోండి. అలానే ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే ఆదోని శుక్రవారం ఎద్దుల సంత. Thanks for watching friends. మరి నెక్స్ట్ వీడియో అయితే మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. రైట్.